హల్లెలూయా. ఈ సమయంలో 26వ కీర్తిని మనము ధ్యానము చేద్దామండి. మొదటి వచనాన్ని మనం యెహోవా, నేను యథార్థవంతుడినే ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమీ సందేహం పడకుండా ఆ యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మొదటి వచనాన్ని మనం గమనించినట్లయితే, యెహోవా నేను యథార్థవంతుడినే ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము అంటున్నాడు. హల్లెలూయా కదండి. నిజముగా ఎవరు హృదయము వారికి ఏమనిపిస్తుందండి? యథార్థముగా అనిపిస్తుంది కదా. అందుకే భక్తుడు అంటాడు, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. కాబట్టి అది మనకి ఎలా అనిపిస్తుంది అంటే ఎప్పుడు కూడా యథార్థముగా నీతిగా అనిపిస్తూ ఉంటుంది. అయితే భక్తుడు ఏమంటున్నాడు తెలుసా? నేను యథార్థవంతుడై ఉన్నాను అని అంటున్నాడు. అలాగే ఏమంటున్నాడు తెలుసా? నాకు తీర్పు తీర్చుము అంటున్నాడు. నా హృదయం అయితే నాకు యథార్థముగా అనిపిస్తున్నది, నా హృదయం నాకు నీతిగా అనిపిస్తుంది, నేను ఏ తప్పు చేయలేనట్లు, ఈ లోకంలో నేను నిర్దోషినై ఉన్నట్లు నా హృదయం నాకు తెలియజేస్తుంది. అయినా ఈ మాటను గమనిస్తున్నామా? అయినా ప్రభువా, నేను నీ చేతికి నన్ను అప్పగిస్తున్నాను, నీవు నాకు తీర్పు తీర్చము. హల్లెలూయా. ఎలా అంటున్నాడండి? నన్ను యెహోవా నన్ను పరిశీలించము, నన్ను పరీక్షించము, నా అంతరంద్యములో నా హృదయమును పరిశోధించము అంటున్నాడు. ఎలాగా ఆయన్ని తీర్పు తీర్చమంటున్నాడు తెలుసా? నన్ను పరీక్షించి, నన్ను పరిశోధించి, నన్ను పరిశీలించి, నా హృదయమును అంతరంద్యములన్నిటిని కూడా నువ్వు బాగుగా నువ్వు పరీక్షించి నాకు తీర్పు తీర్చము అంటున్నాడు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? మనం కీర్తనలో చదువుదామండి, 7, 8 వచనాన్ని మనం. యెహోవా జనములకు తీర్పు తీర్చేవాడు, యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చుము. దేవుడు ఎలాగ తీర్పు తీరుస్తాడో తెలుసండి? నీతిని బట్టి న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చేవాడు కదండి. అందరూ మనిషిని పై రూపాన్ని లక్ష్య పెడతారు, కానీ దేవుడు హృదయములను అంతరంద్యములను ఆయన లక్ష్య పెట్టే దేవుడు. అందుకే అంటున్నాడు, ప్రభువా నేనైతే నాకు యథార్థంగా అనిపిస్తున్నా, నేనైతే నాకు నీతిగా అనిపిస్తున్నా, కానీ నువ్వు హృదయములు అంతరంద్యములు పరీక్షించేవాడు కాబట్టి, నీతిని బట్టి యథార్థతను బట్టి న్యాయమును బట్టి నువ్వు తీర్పు తీర్చేవాడు కాబట్టి నీవే నాకు తీర్పు తీర్చమంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, భక్తుడి యొక్క జీవితంలో ఆయన దేవుడి చేతికి తన జీవితాన్ని ఎలా అప్పచెప్పుకుంటున్నాడు తెలుసా? ఇంకేమైనా నాలో ఉన్నాయేమో, నేనైతే యథార్థంగా అనిపిస్తున్నాను, నాకు కానరానివి, నాకు కనిపించనివి నీకేమైనా కానవస్తే వాటన్నిటిని కూడా నా నుంచి తొలగించి నాకు తీర్పు తీర్చమంటున్నాడు. ఈరోజు దేవుడు సన్నిధిలో ఉంటున్నా కదండి, ఆయన దుష్టత్వము చూచి ఆనందించే దేవుడు కాదు. చెడుతనమునకు ఆయన యొద్ద చోటు లేదు, డాంబింకులు ఆయన సన్నిధిలో నిలవేరేలు, అబద్ధం ఆడేవారు కాదు ఆయనకి అసహ్యులని ఎరిగిన ఈ భక్తుడు అంటున్నాడు, నీవే నాకు తీర్పు తీర్చమని. మనము కూడా మన జీవితంలో దేవుడికి మనము మనల్ని అప్పగించుకున్న వారమే. ప్రభువా, యథార్థంగా బ్రతుకుటకు, యథార్థంగా జీవించుటకు, దేవుడి ఎదుట నిలుచుటకు మనము మనల్ని నిత్యము కూడా పరీక్షించుకోవాలి. దేవునికి కూడా మనల్ని మనం అప్పగించుకోవాలి. మనం ఒక మాట చదువుదామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుదాం. కావున మునపటి ప్రవర్తన విషయంలోనైతే ఆ మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు ఆ నూతన పరచబడిన వారే, ఆ నీతియు యథార్థమైన భక్తి గలవారే దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకునవలెను. హల్లెలూయా కదండి. ఇంతవరకు కదండి మనము మన పాత స్వభావాన్ని కదండి, మన పాప స్వభావాన్ని కలిగి ఉన్న మనము ఈరోజు నవీన స్వభావాన్ని కలిగి ఉండాలి. అందుకే భక్తుడు అంటున్నాడు ఏం తెలుసా? ప్రభువా, నేనైతే నీ కృపను నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను కదండి. ఇంతవరకు నేను చెడిపోయిన వాడే ఈ లోకాశలతో, శరీర ఆశలతో, జీవడంబముతో, ఈ లోకంలో ఉన్న అనేకమైన పాపక్రియలతో బ్రతికి ఉన్నాను. ఎప్పుడైతే నేను నీ కృపను, నా ఎడల నువ్వు ఉంచిన కృపను, నువ్వు నా జీవితంలో చేస్తున్న ప్రతి కార్యమును నేను తలపోసుకొనొచ్చు, నేను నీ కృపను తలంచుతూ నేను జీవిస్తా ఉన్నాను అంటున్నాడు. ఈరోజు మనము కూడా కదండి మనల్ని మనం పరిశీలించుకొని ఎప్పుడు దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి కార్యమును, ఆయన మనకి మన ఎడల చూపించిన ఆ కృపలను తలపోసుకొనుచు, ఆయన మన ఎడల జరిగించిన ప్రతి కార్యమును మనము తలంచుకున్నట్టు ఆయనకు కృతజ్ఞులై ఆయన ఎదుట యథార్థముగా కదండి నడుచుకునవలసిన వారమైనా. భక్తుడు జీవితంలో ఆయన కలిగి ఉన్న ఆశ, ఆయన కలిగి ఉన్న ఆ కోరిక ఎంత అమూల్యమైనదో. అలాగే 4వ వచనాన్ని కూడా చూద్దాం. పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో నేను పొంది చేయను. యాజ్ ఏ క్రిస్టియన్గా కదండి, మనం ఒక దేవుని నమ్ముకున్న ఒక బిడ్డగా మనం ఏమి చేయాలో తెలుసా? ఇట్టి రీతిగా మనం జీవించాలి. మనం ప్రతిదినం మన హృదయాలను పరీక్షించుకోవాలి. అలాగే ఆయన కృపను నిత్యము మనం తలపోసుకోవాలి. అలాగే దుష్ట సాంగత్యము మనము చేయకూడదు కదండి. దుష్ట సాంగత్యం ఏం చేస్తో తెలుసా? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 33వ వచనాన్ని మనం చదివినట్లయితే, మోసపోకుడి, ఆ దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెడుపును. హల్లెలూయా. దుష్ట సాంగత్యం ఏమి చేస్తో తెలుసా? మంచి నడవడిని కదండి, మంచి బ్రతుకును, మంచి జీవితాన్ని అది నాశనము చేస్తుంది. సరైన మార్గములో నడవకుండా, సరైన త్రోవలో వెళ్ళకుండా అది మన జీవితాలని సర్వనాశనము చేస్తుంది. అందుకే భక్తుడు తన జీవితంలో ఏమంటున్నాడు తెలుసా? నేను పనికి మాలిన వారితో సాంగత్యము చేయను, దుష్టుల సంగము నాకు అసహ్యం అంటున్నాడు, భక్తిహీనులతో నేను సాంగత్యము చేయను అంటున్నాడు. 119వ కీర్తన 63వ వచనాన్ని, నీ యందు భయభక్తులు గల వారందరినీ, నీ ఉపదేశమును అనుసరించు వారందరినీ నేను చేలికాలను కదండి. నేను దుష్టులతో సాంగత్యము చేయను, కానీ ఎవరైతే నీ మార్గములో నడుచుకుంటారో, ఎవరైతే నీ త్రోవలో వెళతారో, నీ మాటను నెరవేరుస్తారో వాళ్ళు నాకు చెలిగాలు అంటున్నారు కదండి. వాళ్ళు నేను ప్రేమిస్తూ ఉన్నా, వాళ్ళు నాకు ఇష్టడు అంటున్నాడు. ఈరోజు మనం ఎవరితో సహవాసం చేస్తున్నాం, ఎవరిని ప్రేమిస్తూ ఉన్నామో మనల్ని మనం పరీక్షించుకోవాలి. హల్లెలూయా.
6వ వచనాన్ని చదువుదామండి. నిర్దోషినని నా చేతులు కడుక్కుందెను, యెహోవా నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును. హల్లెలూయా. ఏమంటున్నాడు తెలుసా? నీ మందిర ఆవరణములో కదండి, నీ మందిర ఆవరణములో నిందును, నేను నీతో జీవించుదునని భక్తుడు అంటూ ఉన్నాడు. ఒక్క వచనంగా మనం చదువుకున్నట్లే నిర్గమకాండము 30 అధ్యాయము 19-20 వచనాలు చదువుదాం. ఆ నీళ్లతో అహరోనును అతని కుమారులను తమ చేతులను కాళ్ళను కడుక్కునవలెను, వారు ప్రత్యక్ష గుడారములోనికి వెళ్ళినప్పుడును ఆ సేవ చేసి ఆ యెహోవాకు హోమధూపము అర్పించుటకు ఆ బలిపీఠం వద్దకు వచ్చినప్పుడును తాము చావక ఉండునట్లు నీళ్లతో కడుక్కునవలెను. హల్లెలూయా కదండి. మనము దేవుడి మందిరంలోకి వచ్చినప్పుడు, ఆయన స్తుతించడానికి వచ్చినప్పుడు, ఆయన్ని ఆరాధించడానికి వచ్చినప్పుడు మనం ఏమి చేయాలో తెలుసా? మనల్ని మనం బాగుగా కడుక్కోవాలి, మనల్ని బాగుగా పరీక్షించుకోవాలి. ఆనాడు అహరోను తన కుమారులు వారు బలిపీఠం యొద్దకు వెళ్ళినప్పుడు వారి శరీరమును, వారి కాళ్ళు చేతులు శుభ్రముగా కడుక్కొని ఆయన దేవుడి మందిరంలోనికి ప్రవేశించేవారుగా ఉన్నారు. అందుకే భక్తుడు కూడా అంటున్నాడు, నన్ను నేను బాగుగా కడుక్కొని నేను నీ యొద్దకు వచ్చి కదండి నీ సన్నిధిలో నేను ఆరాధించెదను, నీ సన్నిధిలో నేను బ్రతుకుదను, నిన్ను స్తుతించెదనని అంటూ ఉన్నాడు. ఈరోజు మనము కూడా దేవుడి మందికి వస్తున్న మనము ఎలా పడితే అలాగా కాకుండా మన హృదయములను సిద్ధపరచుకొని దేవుణ్ణి నేను ఇలా ఆరాధించాలి, ఈరోజు నా దేవుడితో నేను ఇలాగ మాట్లాడాలి, ఈరోజు నా దేవుణ్ణి నేను ఇలాగ దర్శించాలి అని ఒక మంచి హృదయముతో సిద్ధపాటు కలిగి కదండి, సిద్ధ మనసు కలిగి దేవుడి మందిరికి వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని ఆయన దృష్టించేవాడై ఉన్నారు. ఎవరైతే నిజముగా ఆయన యొద్దకు వచ్చి ఆయనకి సమీపముగా వచ్చి మొర్ర పెడతారో, ఎవరైతే ఆయన ఆరాధిస్తారో వారికి ఆయన సమీపముగా ఆయన వచ్చి దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఇంకా ఏమంటున్నాడు తెలుసా? మనం 8వ వచనాన్ని కూడా చూద్దామండి. యెహోవా నీ నివాస మందిరమును, నీ తేజో మహిమ నిలిచే స్థలమును నేను ప్రేమించుచున్నాను. హల్లెలూయా కదండి. ఆయన దేనిని ప్రేమిస్తున్నాడు? ఈ లోకములో ఉన్న వాటినా, లోక స్నేహాన్న, లోకములో ఉన్న నేత్రాస శరీరాస జీవపడమని ఆయన ప్రేమిస్తున్నాడా? కాదండి. దేన్ని ప్రేమిస్తున్నాడో తెలుసా? ఆయన మందిరాన్ని ప్రేమిస్తున్నాడు. ఆయన తేజో మహిమ నిలుచు ఆ మందిరాన్ని ఆయన ప్రేమిస్తున్నాడు అని తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు మనం దేనిని ప్రేమిస్తున్నాం, దేనికి ప్రయారిటీ ఇస్తున్నాం, దేనికి మనం స్థానం ఇస్తున్నాం, మనల్ని మనం పరీక్షించుకోవాలి. దేవుడి కంటే, ఆయన మందిరము కంటే శ్రేష్టమైనది ఈ లోకములో ఏదీ లేదు. అందుకే భక్తుడు అంటాడు తెలుసా, నేను భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నీ మందిర ఆవరణములో నివసించుట అది మాకు మేలు, అది మాకు క్షేమమని అంటున్నాడు. ఇప్పుడు ఈరోజు మనకి ఏది క్షేమముగా ఎంచుకుంటున్నాం, ఏది మనకి లాభముగా ఎంచుకుంటున్నాం? దేవుడి మందిరము కాకుండా నువ్వు ఏది ఎంచుకున్నా అది మనకి క్షేమమును భద్రతను అనుగ్రహించదు. 27వ కీర్తన 4 నుంచి 6 వచనాలు చదువుదామండి. యెహోవా యొద్ద ఒక వరం అడిగితేనే దానిని నేను వెతకుచు ఉన్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచెను, తన గుడారపు మాటున నన్ను దాచెను, ఆశ్రయ దుర్గము మీద ఆయన నన్ను ఎక్కించెను. హల్లెలూయా కదండి. ఒక భక్తుడు ఏమడుగుతున్నాడో తెలుసా? దేవుడి యొద్ద ఒక వరం అడుగుతున్నాడు. ప్రభువా నాకు బంగారం ఇవ్వు, దేవా నాకు వజ్రం ఇవ్వు, నాకు కారు ఇవ్వు, నాకు బైక్ ఇవ్వు, నాకు ఇల్లు ఇవ్వు అని అడగట్లేదు. ఏమడుగుతూ ఉన్నాడో తెలుసా? నేను ఏంటండి నా జీవిత కాలం అంతయు, నా జీవిత కాలం అంతయు నీ మందిరములో నివసించాలి, నీ ప్రసన్నతను నేను అనుభవించాలి, నీతో జీవించాలి, నీతో బ్రతకాలి, నీ మందిర ఆవరణములో ఉండాలి అని అంటూ ఉన్నాడు. భక్తులు జీవితంలో మనం చూసినప్పుడు కోరహు కుమారులు కూడా అంటారు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నా ప్రాణము నీ కొరకు ఆశపడుతుంది కదండి. నిజముగా దేవుడి కొరకు ఆశపడండి, దేవుడి కొరకు జీవించండి. ఆపత్కాలంలో ఆయన తన పర్ణశాలలో దాస్తాడు. ఆపత్కాలంలో ఆయన నీకు సహాయం చేస్తాడు. ఆపత్కాలంలో ఆయన నిన్ను ప్రతి శోధన నుంచి, ప్రతి శ్రమ నుంచి తప్పిస్తాడు. హల్లెలూయా కదండి. మనము ఈ లోకంలో అనుభవించిన ఈ శ్రమలన్నిటిలో కూడా మనకి విడుదలనిచ్చేవాడు ఆయన ఒక్కడే కదండి. అవి ఉన్నా వాటిలో మనకి నెమ్మదినిస్తాడు. వాటిని మనం అనుభవిస్తున్నా వాటిలో మనకి ఆయన విజయాన్ని ఇస్తాడు, వాటిని జయించే శక్తినిస్తాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి ఆయన కృపచేత మనం నడవాలి. భక్తులు ఎలా అయితే దేవుడి మందిరంలో ఉండాలని ఆశపడుతున్నారు, దేవుడితో జీవించాలని ఆశపడుతున్నారు, కానీ మనము దేన్ని ఆశిస్తూ ఉన్నాం ఈ లోకంలో మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఇంకా మనము 9వ వచనాన్ని చదువుదామండి. పాపులతో నా ప్రాణము చేర్చకము, నరహంతులు నా జీవమును చేర్చకము కదండి. నన్ను వారి నుంచి, ఎవరండి పాపులతో నేను ఉండకుండా కదండి. అవి విశ్వాసులకి అవిశ్వాసులతో జోడెక్కడదండి కండి. చీకటికి వెలుగుతో పొత్తు ఏమిటి చెప్పండి. అలాగే మనము కూడా భక్తుడు అదే అంటున్నాడు, పాపులతో నన్ను చేర్చకము, వారికి వేరుగా నన్ను ఉంచుము అంటున్నాడు. నేను జీవముకెళ్ళు మార్గములో ఉండుటకు, నీ జీవాన్ని నేను పొందుకున్నట్టుకు, ఆ పరలోక రాజ్యములో నేను ఉండుటకు నాకు సరైన మార్గంలో నడిపించమని అంటూ ఉన్నాడు భక్తుడు. ఎంత ఆశ కదండి. ఇలాంటి ఆశ ఉండాలండి. ఈ లోకం శాశ్వతము కాదు. ఈ లోకంలో ఏది మన వెంట రాదు. ఈ లోకంలో ఉన్న స్నేహితులైనా, ఈ లోకంలో ఉన్న బంధువులైనా కొంతకాలమే కదండి, కొంతకాలమే. ఎవ్వరూ కూడా శాశ్వతము కాదు. ఈరోజు మనం చూస్తున్న వారు మరొక క్షణం ఉండకపోవచ్చు. ఇలా నిలుచున్న నేను మరొక క్షణం ఉంటానో లేదో నాకు తెలియదు. ఎందుకంటే ఆయన చిత్తమే మన జీవితంలో జరుగుతూ ఉంటుంది కదండి. కాబట్టి మనల్ని మనం దేవుడికి అప్పగించుకోవాలి. మనల్ని మనము దేవుడికి సమర్పించుకోవాలి. ఈ లోకంలో ఏది వెతకండి అని నిశ్చయంగా నేను చెప్తున్నాను. ఈ లోకము శాశ్వతం కాదని నేను నిశ్చయముగా మీతో చెప్తాను. ఈ లోకములో మనుషులు ఎలా ఉన్నారంటే దుష్ట స్వభావము, దుష్ట మనసు, దుష్ట హృదయము కలిగి ఉన్నారు. కాబట్టి మనము దేవుణ్ణి ఆశ్రయించుట, దేవుడితో ఉండుట మనకి మేలండి. మనము ఎవరిని నమ్మడానికి వీలు లేదు కదండి.
తన సహోదరి వేరొకరిని ప్రేమించి కదండి పెళ్లి చేసుకుందని తన సహోదరులు ఏం చేశారో తెలుసా? ఆ అబ్బాయిని చంపేశారు. నమ్మలేము కదండి, తెలియట్లేదు ఈ సమాజం ఎటువైపు వెళ్ళిపోతుందో, ఈ లోకంలో ఏ పరిస్థితులు ఎప్పుడు ఎలాగా అవుతున్నాయో మనకి అర్థం కావట్లేదు. మొత్తము కూడా ఈ లోకమంతా అన్యాయముతో నిండి ఉంది. దేవుడి ప్రేమ లోకములో లేదు, ఎవ్వరిలో లేదు కదండి. లోకమంతా చెడిపోయింది, లోకమంతా పాపముతో నిండి ఉన్నది. బహు జాగ్రత్తగా మనం జీవించాలి, బహు జాగ్రత్తగా మనం ఉండాలి. దేవుణ్ణి కలిగి లేకపోతే, దేవుణ్ణి మనము కదండి, దేవుడితో మనం లేకపోతే ఈ లోకాన్ని మనము జయించలేము కదండి. ఆనాడు యేసు ప్రభువారు 40 దినముల ఉపవాసం ఉండి కదండి, ఆయన ఒంటరిగా ఆయన ఏంటండి ఆ కొండ మీదకి ఆయన వెళ్ళలేదు, అరణ్యానికి ఆయన వెళ్ళలేదు. ఆయన పరిశుద్ధాత్మ ఆయన కొనిపోయిందని అంటున్నారు. మనము దేవుడితో కలిసి ఉన్నప్పుడే మనకి జయము. ఆయన ఎప్పుడైతే దేవుడితో కలిసి ఉన్నాడో, తండ్రితో కలిసి ఉన్నాడో, అపవాదిని ఆయన జయించాడు. ఈరోజు లోక శోధనలు, లోక శ్రమలు, లోకంలో మనకి ఎదురవుతున్న ప్రతి పరిస్థితిని మనము జయించాలంటే మనం ఎవరితో ఉండాలో తెలుసా? దేవుడితో ఉండాలి. ఈ లోక స్నేహము, ఈ లోకంలో ఉన్న మనుషులతో కాదు, దుష్టులతో కాదు, పాపులతో కాదు. అందుకే భక్తుడు అంటూ ఉన్నాడు, తనకి ఎంతమంది ఉన్నా, తన బంధువులున్నా, స్నేహితులున్నా, ఆప్తులున్నా, మిత్రులున్నా, ఆ ఎవ్వరిని కూడా ఆయన నేను వారితో ఉండాలనట్లేదు, కానీ వారికి సమీపంగా నన్ను ఉంచమనట్లేదు, కానీ దుష్టులైన వారికి, పాపులైన వారికి నన్ను వేరుగా ఉంచమంటూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి మనం చాలా బహుజాగ్రత్తగా బ్రతకవలసిన వారమై ఉన్నాం. ఈరోజు మనము కూడా ఏమి చేయాలో తెలుసా? భక్తుడు ఎలా అయితే తను తాను పరీక్షించు, నాకు నీవే తీర్పు తీర్చు, దుష్ట సాంగత్యము చేయకుండా, ఈ లోకముతో నేను కలిసిపోకుండా, పాపులకు వేరుగా, ఈ లోకానికి వేరుగా ఉండి నీ మందిర ఆవరణములో నివసించి నిన్ను స్తుతించినట్లు నన్ను ప్రత్యేకపరిచి నీ సేవలో నన్ను వాడుకోమని భక్తుడు ఎలా అయితే అడుగుతున్నాడో, ఈరోజు మనం అలాగే అడిగినప్పుడు, అలాగే దేవుని వేడుకున్నప్పుడు నిజంగా ఆయన ఆశ చాలా గొప్పదండి. మనము ఒక దేవుని నమ్ముకున్న బిడలగా మనం ఇలా ఉండాలి, ఇలాగ మనం ప్రత్యేకింపబడాలి. ఇది ఒక క్రిస్టియన్గా కదండి, మనం ఒక దేవుని నమ్ముకున్న బిడ్డలుగా ఉండవలసిన కదండి క్వాలిటీస్ ఇవన్నీ కూడా లక్షణాలు. ఇవన్నీ కూడా మనము ఎప్పుడు కూడా ప్రభువా నన్ను పరీక్షించు, నీకు అసహ్యకరమైనవి ఏవైనా ఉంటే తీసివేయము, దుష్టులతో సాంగత్యము చేయకుండా, ఈ లోకముతో నేను కలిసి ఉండకుండా, పాపులతో నేను కూడకుండా, నేను నీ మందిర ఆవరణములో ఉండి నిన్ను స్తుతించి, నిన్ను ఆరాధించి, నిన్ను ఘనపరిచే కృపను నాకు దయచేయమని భక్తుడు ఏడుకున్నట్లు. ఆయన ఎవరో తెలుసా? ఒక రాజు అండి, ఇశ్రాయేలుకు రాజు ఆయన. అయినా సరే ఆయనకి విలాసవంతమైన జీవితం ఉంది, ఆయన ఏదైనా చేయగలడు, ఎలా అయినా బ్రతకగలడు. ఆయనను దేవుడికి తను అప్పచెప్పుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? ఈ లోకంలో ఉన్నవేవి నా వెంట రావు, ఇవి నేను కలిగి ఉన్నవేవి కూడా నా వెంట రావు అంటున్నాడు. కాబట్టి ఇలాగ మనం జీవించినప్పుడు మనకు ఆశీర్వాదము, దీవెన ఆయన మనకు అనుగ్రహిస్తాడని తెలియజేస్తూ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.